నమస్తే ఫ్రెండ్స్, నిజంగా పచ్చ మీడియా, తెలుగుదేశం పార్టీ రాయలసీమకు చేసింది ఘోరం. ఈ ఘోరాన్ని ఇంకా దాన్ని కవర్ చేసుకోవడానికి నిమ్మల రామానాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి మళ్ళీ చేసిన తప్పే మళ్ళీ పదే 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 చేస్తున్నారు. ఇందుకు ప్రాజెక్టు ఆపటం తప్పు. ప్రాజెక్టు ఆపలేదా? ఆపారు. ప్రాజెక్టు ఆపడం తప్పు, సరే ఆపితే ఆపారు, లేదండి మళ్ళీ దాన్ని మేము రీకన్స్ట్రక్షన్ చేస్తాం, అది పూర్తిగా ఆపలేదని చెప్పాలి. ఇవన్నీ చెప్పకుండా ఎదురుదాడి, ఎంతలా ఎదురుదాడి అంటే నిమ్మల రామానాయుడు గారేమో అదిగో 1000 కోట్లు ఖర్చు పెట్టేశారు అప్పటికే, ఎవరో పెద్దిరెడ్డి గారంట. అసలుకి నేను ఒకటే అడుగుతున్నా, పైన నుంచి పర్మిషన్ రాకుండానే రాయలసీమ కోసం 1000 కోట్లు ఖర్చు పెట్టారు. అలా ఖర్చు పెట్టారంటే రాయలసీమ అంటే వైసీపీకి కానీ పెద్దిరెడ్డి గారికి కానీ ఎంత ఇష్టం ఉండిద్ది, అది ప్రజలు గమనించాలి. తర్వాత పర్మిషన్ లేదు అన్నారు, సరే దాన్ని ఆపిచ్చామన్నారు. ఏమంటే దేశంలో ప్రాజెక్టులన్నిటికీ పర్మిషన్ ఉంటుందా? దాన్ని ముందు కట్టుకున్న తర్వాత నానా తంటాలు పడి మెల్లగా పర్మిషన్ తెచ్చుకుంటారు. ఆ విషయం చంద్రబాబు నాయుడు గారికి తెలియదా? ఇక పచ్చ మీడియా అయితే పచ్చ మీడియా, పచ్చ సోషల్ మీడియా పాపం ఎదురుదాడి. జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే పాపం వేసిందండి, జాలి కూడా వేసింది. చేసింది చెప్పుకోవడం ఆయనకి చేత కాదు, చేసింది చెప్పుకోవడం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి చేత కాదు. అదే చంద్రబాబు నాయుడు గారికి అయితే జీరో చేసుకుంటే దాని పక్కన రెండో మూడో పెట్టుకొని విపరీతమైన పబ్లిసిటీ చేసుకుంటారు. దాని తగ్గట్టుగా పచ్చ మీడియా ఉంది, ఇంకా వాళ్ళ ఇష్టం. అసలుకి పైగా చంద్రబాబు నాయుడు గారు 20 టీఎంసీల నీళ్లు పెద్ద లెక్క అన్నారు. 20 టీఎంసీల నీళ్ళు అంటే ఆయన తెలియదేం కాదు, ఒక్క టీఎంసీ నీటితో 10,000 ఎకరాలు పండించవచ్చు. ఇది మనంగా చెప్పింది లోకేష్ గారే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పారు. ఒక్క టీఎంసీతో 10 లక్షలు 10,000 ఎకరాలు పండించవచ్చు, 20 టీఎంసీలతో 2 లక్షల ఎకరాలు పండించవచ్చు అని. మరి ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి తెలియవా? తెలుసు. అప్పుడు హైలైట్ చేసిందేమో పచ్చ మీడియా. ఎప్పుడు లోకేష్ గారు ఒక టీఎంసీతో 10,000 పండించవచ్చు అంటే దాన్ని హైలైట్ చేసింది పచ్చ మీడియా. 20 టీఎంసీల నీళ్లు ఏముందండి ఆఫ్టర్ ఆల్ అంటే, ఆ ఏముంది ఆఫ్టర్ ఆల్ అని దీన్ని కూడా హైలైట్ చేస్తుంది పచ్చ మీడియా. నిజంగా అంటే ఈ పచ్చ మీడియా అసలు వాళ్ళ ఇష్టం అండి. అసలు ఒక ప్రాజెక్ట్ని ఆపడం అంటే ఒక ప్రాంతాన్ని సమూలంగా నాశనం చేయటం. అలా నాశనం చేయడానికి కారణం ఏంటి? రేవంత్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి చీకటి ఒప్పందాలు ఏమైనా జరిగాయా తెలియాలి. అవి చెప్పరు. క్లారిటీగా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులు వేసుకొని వచ్చి ఆ ప్రాజెక్ట్ని బలవంతాన కడుతుంటే కేసీఆర్ గారు గమ్మున ఉన్నారు. నేను దాన్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక రూమ్లో కూర్చొని మాట్లాడుకొని ఆయన్ని ఒప్పించి, నేను ఏం మాట్లాడాలన్నా, నేను ఏం చెయ్యాలన్నా మీరు మాకు ఈ ప్రాజెక్ట్ని ఆపాలి అంటే అప్పుడు వాళ్ళు ఆపారు, ఇది నా గొప్పతనం అని రేవంత్ రెడ్డి గారు చెబుతున్నారు. ఇవన్నీ పట్టం, ఇది ప్రజలకు ఎక్కడ తెలిసిద్దో అని. ప్రజలకు ఎలా తెలిసిద్ది? వీళ్ళిద్దరు చీకటి మాటను ఏ ఒప్పందాలు చేసుకున్నారు, అందుకని చెప్పి వీళ్ళిద్దరు ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ని ఆపారని జనం అనుకుంటారని ఎదురుదాడి, దానికి తగ్గట్టుగా పచ్చ మీడియా భజన. అసలు ఏంటంటే బాబు ఈ అన్యాయం? ఒక ప్రాజెక్టును ఆపిన అంటే ఒక ప్రాంతాన్ని సర్వనాశనం చేసినట్టు కాదా? 2 లక్షల ఎకరాలని పండే పంటని భూమిని పాడు చేస్తే రాబోయే తరాలకి ఎవరు చెబుతారు సమాధానం? పైగా దానికి తగ్గట్టుగా నిమ్మల రామానాయుడు గారు ఒక 100 కోట్లు పెనాల్టీ కట్టామండి, ఎవరి డబ్బు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి డబ్బా అంటున్నారు. మరి ఏం డబ్బా అది? నిమ్మల రామానాయుడు గారి డబ్బా? ఆయన జేబులో డబ్బు తీసి కట్టారా? ప్రజల సొమ్మే కదండి. ఏదేమైనా నా దృష్టిలో చంద్రబాబు నాయుడు గారు, పచ్చ మీడియా, సిబిఎన్ గారు వీళ్ళందరూ కూడా వాళ్ళు ఒకటే. వీళ్ళు ఏమంటే దానికి భజన పాడతారు పచ్చ మీడియా. వీళ్ళు అవును అంటే అవును అనిద్ది, కాదు అంటే కాదు అనిద్ది. న్యాయాలకి అన్యాయాలకి ఈ పచ్చ మీడియాలో స్కోప్ ఉండదు, అది ఎక్స్పెక్ట్ చేయడం కూడా తప్పు. జగన్మోహన్ రెడ్డి గారిది మాత్రం పెద్ద తప్పు ఒకటి ఉంది, చేసిన పని ఆయన చెప్పుకోలేరు. ఆయన కానీ దాన్ని నేర్చుకుంటే, కనీసం అందులో సగం చెప్పడం నేర్చుకుంటే ఆయనకి మళ్ళీ ఫ్యూచర్ ఉండిద్ది. చేసిన పని ఆయన వల్ల కావట్లే చెప్పుకోవటం. ఇంత పెద్ద ప్రాజెక్టు ఇప్పటి వరకు ఎవరికి తెలియలేదండి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోలేకపోయారు. అది కూడా రేవంత్ రెడ్డి గారి పుణ్యం అంటే బయటకు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇది నేర్చుకోవాలి. పచ్చ మీడియాకి మాత్రం ఇంకా వాళ్ళ భజనలు అంతే అయ్యి మనం ఏం చేయలేము దాన్ని. దయచేసి ప్రజలు గమనించండి, ఒక ప్రాజెక్ట్ని చంపడం అంటే ప్రాంతాన్ని చంపినట్టే. నమస్తే ఫ్రెండ్.